Hi friends, welcome back to my channel. Today vlog వచ్చేసి turmeric అండి, పచ్చి పసుపు హార్వెస్ట్ అనమాట. మా హస్బెండ్ వేశారు, ఒక 1 or 2 months అవుతుంది అనుకుంటా. సో ఆకులు అయ్యి బాగా ఎండిపోతున్నాయి, మధ్యలో కూడా పువ్వులా వచ్చేసింది. సో కొమ్మలు అయితే ఉంటాయని చెప్పేసి తీస్తున్నారు. చూడాలి ఎంతవరకు పచ్చి పసుపు వస్తుందా ఏంటనేసి. హెల్త్కి అయితే చాలా మంచిదండి, ఇమ్యూనిటీ బూస్టింగ్ అనమాట. సో ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి బాగా పెంచుతుంది పసుపు, టర్మరిక్ యాంటీబయాటిక్ కూడా. సో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఈ మొక్క వేసుకోవడం వల్ల చాలా యూజ్ అయితే ఉంటుంది. మనకి ఎండిన పసుపు కొమ్ములు మాత్రమే తెలుసు మ్యాక్సిమం ఎక్కువగా. పచ్చి పసుపు అనేది చాలా మట్టుకైతే ఎవరు వేసుకొని ఉండరు. హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. సో ఒక్కొక్కటి తీస్తున్నారండి, కొమ్ములు అయితే భలే వచ్చేసాయి, పెద్ద కొమ్ములే. సో వీటిని అయితే మనం ఫస్ట్ బాయిల్ చేసి ఎండబెట్టాలన్నమాట. అప్పుడు మనకి కొమ్ములు అయితే తయారవుతాయండి. నేనైతే పచ్చి పసుపు అలా ఉంచాను, అంటే చిన్నపిల్లలు ఎవరికైనా ఉంటే ఇద్దాము, వాళ్ళ అరగదీసి పడితే మంచిది కదా అని చెప్పేసి అయితే మా ఇంటి దగ్గర ఒక బుజ్జి బేబీ ఉంది, ఆ బేబీకి అయితే ఇచ్చామండి. ఒక 3 or 4 అలా ఇచ్చాను అనమాట. మిగతాదైతే ఉంచాను, అది నేను రెసిపీలో చేద్దామని. సో మొత్తం ఆయన అయితే తిరిగేస్తున్నారు. కొమ్మలకి కొన్నే వచ్చాయి, ఇంకా మధ్యలో అయితే ఇంకా ఉంటాయని చెప్పి మొత్తం ఈ మట్టినంతా అయితే విడదీసి అయితే చూస్తున్నారండి. చూసారా, మధ్య మధ్యలో కొమ్ములు లాంటివి అయితే వచ్చేసాయి. అదే రూట్స్ ఉన్నాయి కదా, వేరులు ఆ లోపలికైతే ఉన్నాయి. మొత్తం స్మాష్ చేసి వాటిలోనైతే తీస్తున్నారు ఒక్కొక్కటి. మా పిల్లలు కూడా మధ్యలో హెల్ప్ చేస్తున్నారండి. మట్టిలో ఆడడం అంటే ఇష్టం కదా, మట్టిని పిసుక్కొని అది వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటున్నారు, ఆడుకుంటున్నారు. సో ఇందులో అయితే మట్టిలో కలిసిపోయండి కొమ్ములు అనేది మొత్తం. ఇంకా ఆ చెట్టుతోటే ఇంకా అయిపోయిందనమాట. అందుకనే మొత్తం తిరిగేస్తారు, ఇంకా వేరే ఏం వేయలేదు. సో మొత్తం ఉల్టా చేసి ఒక్కొక్కటి తీస్తున్నారు, మట్టిలో మధ్య మధ్యలో ఉన్నాయి కొమ్మలన్నీ తీస్తున్నారు. ఇంకా చెట్టు పనికిరాదండి. ఇన్కేస్ పసుపు కొమ్ముకి కలిసి ఆకులతోటి రూట్లా ఉంది అని అనుకుంటే అదే మళ్ళీ వేయచ్చు. లేదు కొమ్ములు వచ్చేసాయి అని అంటే ఇంకా అది తీసేయడమేనండి, మళ్ళీ అది వేస్తే రాదు. మళ్ళీ కొమ్ము లాంటిది వేసుకుంటే వస్తాయి. రూట్స్ ఎక్కువ ఉన్నది అయితే మళ్ళీ పాతితే వస్తుందండి. ఇంకా లీవ్స్కి ఇంకా వేస్టే అన్నమాట. బాగానే వచ్చాయండి ఎక్కువ మాకు. అంటే అంతకు ముందు కూడా ఒక 2 టైమ్స్ వేసాము, ఇంత ఎక్కువ అయితే రాలేదు. ఇంకా తీస్తున్న కొద్దీ వస్తున్నాయి.
మన చేతులతో వేసి మొక్క అందులోని అదే మన చేతులతో వేసింది ఏదైనా సరే మనకి హ్యాపీగానే ఉంటుందండి. అది ఫ్రూట్ అయినా వెజిటేబుల్స్ అయినా ఏవైనా సరే. సో హార్వెస్ట్ ఏదో చిన్నది అలా ట్రై చేశారు మా హస్బెండ్, చిన్నది వేశారు. ఇంకా ఇది కొమ్మలకు కూడా ఉందండి మధ్యలో, వేస్తే వస్తుందేమో ఒకసారి చూడాలి. సో ఒక్కొక్కటైతే అందులో నుంచి తీస్తున్నారనమాట. చాలా చేసుకోవచ్చండి ఇది, పాల్లో మరగబెట్టేదే. కొంచెం పసుపుని, పచ్చి పసుపు కదండి, పేస్ట్లో చేసి పాల్లో మరగబెట్టి కూడా తాగొచ్చు. ఇప్పుడు శీతాకాలం కదండి, సో కొంచెం టర్మరిక్ మిల్క్ అదే పసుపు పాలు అలా చేసుకొని తాగొచ్చండి. ఇంకా దాన్ని పచ్చి పులుసు కూడా చేసుకుంటారు, అదే పసుపు పులుసు అంటారు. ఎక్కువగా బాలింతలు వాళ్ళు చేసుకుంటారు. ఇంకా మిగతా మామూలుగా కూడా చేసుకోవచ్చు. సో వాళ్ళకి కొంచెం రెసిపీ వేరే ఉంటుంది బాలింతలకి, మనం కూడా చేసుకోవచ్చు శీతాకాలం. టోటల్ అయితే ఇన్ని వచ్చేసాయండి పసుపు కొమ్ములు. నాకు తెలిసి ఒక పావు కిలో లేదా అరకిలో మధ్యలో ఉంటాయి. పావు కిలోకి ఎక్కువ, అరకిలోకి తక్కువ ఉంటాయండి. బాగున్నాయి కదండి మా పసుపు హార్వెస్ట్. నాకైతే హ్యాపీగా ఉంది వీటన్నిటినీ చూసి. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.